Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ముప్పై ఐదో అధ్యాయం మొదటి నుండి ఏడు వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో, మన దేవుని మందిరపు ఆవరణములో నిలుచుండు వాళ్ళారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి అందును సముద్రములయందును మహాసముద్రాలన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. భూ దిగంతం నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే, వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలువెల్లజేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన దేవుని గొప్పతనాన్ని వివరిస్తున్నది. కీర్తనకారుడు ఆలయ సేవకులకు ప్రభువును స్తుతించమని పిలుపునిచ్చాడు. ఆయన అన్ని విగ్రహాల కంటే లేదా అబద్ధ దేవతల కంటే గొప్పవాడు. ఆయన సార్వభౌమాధికారం సంపూర్ణమైనది. ఆయన భూలోకరాజులు అధికారుల కంటే శక్తివంతమైనవాడు. ఆయన కీర్తి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మానవ నిర్మిత విగ్రహాలు నిర్జీవ వస్తువులు, వాటిని పూజించేవారు కూడా నిర్జీవులవుతారు. ప్రభువును ప్రేమించే వారందరూ తమ స్తోత్ర బలులతో ఆయన యొద్దకు రావాలి అని ఈ కీర్తన దేవుని గొప్పతనాన్ని వివరిస్తున్నది. మొదటి వచనంలో యెహోవా పేరును స్తుతించటం అంటే ఆయన పేరును పదే పదే వల్లించటం కాదు, కానీ ఆయన స్వభావాన్ని, లక్షణాలను, కార్యాలను చక్కగా అర్థం చేసుకుని వాటిని గురించి మాట్లాడటం లేక పాడటం. దేవుణ్ణి స్తుతించటం మంచిది, ఉల్లాసకరమైనది కూడా. జీవితంలో మనం చేసే అనేక పనుల విషయంలో ఇది నిజం కాదు. ఆయన సేవలో తమ సమయమంతా గడిపే గొప్ప ఆధిక్యత ఉన్నవాళ్ల కంటే ఎక్కువగా దేవుణ్ణి మరెవరు స్తుతించాలి? ఈ కీర్తనలో కీర్తనాకారుడు దేవుని ఎందుకు స్తుతించాలో ఐదు కారణాలు ఇస్తున్నాడు. అందులో మొదటి కారణం, ఆయన దయాళుడు. బైబిల్లోని దేవుడు మంచివాడు. ఆయన స్వభావం మంచిది, ఆయన ఉద్దేశాలు మంచివి, సంకల్పాలు మంచివి, ఆయన కార్యాలు మంచివి. ఆయనొక్కడే పరిపూర్ణంగా, సంపూర్ణంగా, శాశ్వతంగా మంచివాడు. ఆయన కృపామయుడు, శాశ్వతంగా అలానే ఉంటాడు. యేసు ప్రభును సిలువ వేసిన సందర్భంలో జరిగిన సంఘటనలు దేవుని మంచితనాన్ని, కృపను చూపించినంత స్పష్టంగా మరేది చూపలేదు. దేవుని స్తుతించటానికి రెండవ కారణంగా ఆయన నామం మనోహరమైనది అని అంటున్నాడు. దేవుని స్తుతించటం మంచిది, ఉల్లాసకరమైనది కూడా. జీవితంలో మనం చేసే అనేక పనుల విషయంలో ఇది నిజం కాదు.
మనం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో మూడో కారణంగా ఆయన తన కొరకు యాకోబుని ఎన్నుకున్నాడు అని చెప్తున్నాడు. తన కోసం ఒక ప్రజను ఎన్నుకోవడంలో ఆయన చూపిన ప్రేమ, వారు ఏ విధంగానైనా మంచివారని, యోగ్యులని, నమ్మకస్తులని దేవుడు యాకోబును అతని సంతానాన్ని ఎన్నుకోలేదు. అదంతా ఆయన కృపనే, లోకమంతటి ప్రయోజనం కోసమే. మనం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో నాలుగో కారణంగా ఆయన గొప్పవాడు అని చెప్తున్నాడు కీర్తనాకారుడు. కొంతమంది మంచివారే కానీ గొప్పవారు కాదు. కొంతమంది గొప్పవారే కానీ మంచివారు కాదు. యెహోవా అమితమైన మంచితనం, గొప్పతనం గలవాడు. మనం దీన్ని గుర్తించి ఆయన్ను స్తుతించాలి. దేవుని వాక్కులోను చరిత్ర పరంగాను దేవుడు తన గురించి తాను వెల్లడి చేసుకున్న దాన్ని బట్టి, తన స్వానుభవాన్ని బట్టి దేవుడు గొప్పవాడని కీర్తనకారుడు తెలుసుకున్నట్లు ఐదో వచనంలో చెబుతున్నాడు. దేవుడైన యెహోవా ఎంతో గొప్పవాడు. తాను చెయ్యదలుచుకున్నది చెయ్యకుండా ఎవరు ఆయన్ను ఆపలేరు. దేవులనబడిన ఇతరులు ఎందుకు కొరగాని వారు. తన సృష్టిని, ప్రకృతి శక్తులను ఆయన పూర్తిగా అదుపు చేస్తూ ఉన్నాడు. వానదేవుడొకడు, గాలిదేవుడొకడు, ఆకాశదేవుడొకడు వేరుగా లేరు. ఏకైక నిజ దేవుడొక్కడే అన్నిటినీ తన వశములో ఉంచుకుంటున్నాడు. సమస్తము ఆయనకు లోబడే పనిచేస్తూ ఉన్నాయి. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, ఈ సృష్టిలో అంతటిలో కల్లా స్తుతించదగినటువంటి నామం నీ నామమే ప్రభా. అవును ప్రభా తండ్రి, అన్ని నామముల కంటే పైనామం యేసుక్రీస్తు నామంగా మాకు బయలుపరిచారు. సమస్త దేవతలు, సమస్తమైనటువంటి వారు తండ్రి ఆయన నామం ఎదుట, ఆయన పాదాల చెంత వంగవలసిందని నీ వాక్యంలో సెలవిచ్చుంటున్నారు. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవునైనా నీ నామమును స్తుతించటం అయా తండ్రి అది మాకు శ్రేయస్కరం. అయా తండ్రినైనా నీకు స్తుతులు కరువయ్యాయని మాకు చెప్పలేదు, కానీ అలా స్తుతించటముతో తండ్రి మాకు దీవెనలు అవే మాకునైనా ఆశీర్వాదకరంగా ఉంటాయి. తండ్రి నీకు స్తోత్రాలు. అయినను అయా తండ్రి నీకంటే తండ్రి ఎవరున్నారయ్యా? అయా తండ్రి నీతో సాటైన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు నైనా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నిన్ను స్తుతించుట మంచిదయ్యా. అవును ప్రభా, నువ్వు దయాళుడు, నిన్ను స్తుతించుట ఎంతో మంచిది. నీ నామాన్ని బట్టి అయ్యా, నీ నామానికి ఉన్న ఔన్నత్యాన్ని బట్టి, మహోన్నతమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, కనపరుస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. మోసగాడుగా పిలువబడుతున్నటువంటి యాకోబును నువ్వు ఎన్నుకున్నావయ్యా, ఎందుకంటే నీ మంచితనాన్ని బట్టి ఎన్నుకున్నావు. అవును ప్రభా, యాకోబు మంచివాడనో గొప్పవాడనో లేకపోతే మరి ఇతర కారణాన్ని బట్టి కాదు, కానీ కేవలం నీ కృపను బట్టి నువ్వు ఎన్నుకున్నావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, నీ స్వకీయ ధనముగా తండ్రి సంతానాన్ని ఎన్నుకున్నావు అయ్యా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా.
ఏమాత్రం అర్హత లేనటువంటి మమ్మలను తండ్రి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా తండ్రినైనా మమ్మలను అయా తండ్రినైనా నీ కుమారులుగా, నీ స్వకీయ ధనముగా తండ్రి నీకు ఆత్మీయ ఇశ్రాయేలీయులుగా ఏర్పరచుకున్నావు, పిలుచుకున్నావు. ఏమి రుణం తీర్చుకోగలము ప్రభా? మా క్రియలను బట్టి మమ్మల్ని పిలవలేదయ్యా, మేము మంచివారని పిలవలేదయ్యా. మేము దుర్మార్గులమైనప్పటికీ పాపులమైనప్పటికీ మమ్మల్ని పిలుచుకున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రము. ఇంతకంటే నీ మంచితనాన్ని ఇంకెలా పొగడగలం ప్రభువా? ఎందుకంటే అయ్యా ఈ భూమి మీద ఒక మంచివాణ్ణి ఎన్నుకున్నారంటే, ఒక మంచివాడి గురించి మాట్లాడుతున్నారంటే అర్థం ఉంది. కానీ ఏం మాత్రమునైనా మంచితనము లేదు, ఏమాత్రం తండ్రి మాలో సుగుణాలు లేనప్పటికీ మమ్మల్ని ప్రేమించి నీ రాజ్యములో స్థానం ఇచ్చావు తండ్రి. ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నేను సమస్తాన్ని జరిగిస్తున్నవాడు నీవే. ఆకాశమందు తండ్రి జరిగిస్తున్నవాడు నీవే, భూమి అందున సమస్తాన్ని జరిగిస్తున్నవాడు నీవే, సముద్రాలలో జరిగిస్తున్నవాడు నీవే. నీకిష్టం వచ్చినట్టుగా అయా సమస్తాన్ని జరిగిస్తున్నావు, సమస్తం మేలు కొరకే జరిగిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, నక్షత్రాలు అన్నీ కూడా ప్రభా తండ్రి నీ మాట చొప్పునే నడుస్తూ ఉన్నాయి తండ్రి. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా ఇదిగో ప్రభా తండ్రి నైనా వర్షాలను కురిపిస్తున్నవాడు నీవే అయా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. మెరుపులు పుట్టిస్తున్నవాడు నీవే, సమస్తాన్ని జరిగిస్తున్నవాడు నీవు కాక మరెవరినైనా. నువ్వు అమిత శక్తి గల దేవుడవు ప్రభా, సర్వ సృష్టి నీ ఆధీనములో ఉంది నైనా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప దేవుడు! అయితే ఆ సృష్టినంతటిని కూడా శాసించగలిగిన శక్తిని అయా తండ్రి ప్రార్థనలో తండ్రి నీ విశ్వాసులకు ఇచ్చినందు బట్టి కూడా నీకు స్తోత్రం. అందుకే ఏలియా ప్రార్థించినప్పుడు వర్షాలు ఆగిపోయాయి. అయా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులు ఆగిపోయారు. నైనా నీకు స్తోత్రాలు ప్రభా. హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు తండ్రి పది సెకండ్ల కాలాన్ని వెనక్కి జరిపావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అంతగా ప్రార్థనకున్నటువంటి శక్తి కాబట్టి అయ్యా నీకు ఏమి రుణం తీర్చుకోవాలో అటువంటి శక్తిని మాలో పెట్టావు నైనా, నీకు స్తోత్రం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి జీవితాల్లో ఏ సమస్యల కారణంగా చింతిస్తున్నారో, వేదన పడుతున్నారో వారి సమస్యలన్నిటి నుంచి విడిపించండి. ప్రార్థనలో ఉన్న శక్తిని వాళ్ళకు బయలుపరచండి ప్రభా. అవును ప్రభా తండ్రి, ప్రార్థన అగ్నిగుండాల నుంచి బయటికి తీసుకొని వచ్చింది నీ బిడ్డలను ప్రభా. ప్రార్థన ఇదిగో సింహాల బోనుల నుంచి ప్రభా తండ్రి దానిని బయటికి తీసుకొని వచ్చింది. ప్రార్థన ఇదిగో ప్రభా తండ్రి తండ్రినైనా ఇదిగో ఆ పౌలు శీలలను ప్రభా తండ్రినైనా ఇదిగో ఆ చెరసాల బంధకాలను తెంపి బయటికి అడను కృపనిచ్చింది. అయ్యా ప్రార్థనలో ఉన్న శక్తి ఏమిటో అయ్యా తండ్రి మాకు చూపిస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రం. కాబట్టి మోకాలుంచి ప్రార్థన చేసిన ప్రతి బిడ్డ యొక్క ప్రతి అవసరతను తీర్చమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి దిక్కులేని వారు విదురాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచుమని అడుగుచుంటున్నాం తండ్రి. నైనా నీకు వందనాలు, స్తోత్రాలు. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి నైనా. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నైనా. ఇదిగో ప్రభు, అలాగే తండ్రి నైనా భయంకరమైన దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కృప చూపండి, సహాయం చేయండి నాయన. అయా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని మీద కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చేస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.